Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తానని గుంటూరు, కృష్ణా జిల్లాల నియోజకవర్గాల అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్ హామీ ఇచ్చారు. శుక్రవారం లక్ష్మీపురంలోని ఎన్ఆర్ఐ స్కూల్లో కార్యాలయాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలపాటి రాజేంద్రప్రసాద్, గుంటూరు తూర్పు శాసనసభ్యులు షేక్ నజీర్, మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు, జనసేన నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ గత వైసీపీ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటంతో పాటు వ్యవస్థలను భ్రష్టు పట్టించారని దుయ్యబట్టారు. పట్టభద్రుల ఎన్నికలు వచ్చే సంవత్సరంలో జరగనున్న నేపథ్యంలో మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని మీడియాను కోరారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, యువ నాయకుడు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎవరైతే పట్టభద్రులుగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి పూర్తి చేసుకుని ఉన్నారో వారందరూ కూడా గతంలో ఓటరుగా నమోదైన మరలా తిరిగి నవంబర్ ఆరో తారీఖు లోపల ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో ఏ రకంగా పాలన వ్యవస్థలన్నింటినీ చిన్నాభిన్నం చేసి నిర్వీర్యం చేసి రాజ్యాంగాన్ని తిరగరాయాలనే దురాలోచన కలిగినటువంటి పాలకుల ప్రభుత్వం మనందరం చూసాం. అన్ని వర్గాలు అసహనానికి, అభివృద్ధి నోచుకోలేనటువంటి, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా మిగిల్చినటువంటి చరిత్రహీనుల్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మనం చూడలేదు. అలాంటి చరిత్రహీనుల్ని చూసే దౌర్భాగ్యం మనందరికీ కలగటం. అందుకనే ఒక ప్రజా తీర్పు అంటే ఇట్లా ఉంటుంది అని ఒక గుణపాఠం చెప్పినా కూడా ఏమాత్రం కూడా మార్పు లేనటువంటి పరిస్థితిని ఈ రోజున రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు ఈ రోజున పరిపాలన చూసి, మంచి ప్రభుత్వాన్ని చూసి వంద రోజులు పూర్తి చేసుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మంచి ప్రభుత్వం యొక్క పాలన ఏ రకంగా ఉందనేది ప్రతి ఇంటా తెలియాలని చెప్పి ఎవరైతే లబ్ధి పొందిన వాళ్ళు సంక్షేమం ద్వారా కానీ అభివృద్ధికి సోపానం వేసే దశలో దిశలో ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోతే ఆ వ్యవస్థలన్నింటినీ మళ్ళీ ప్రక్షాళన చేసుకొని ఏడుకొండల వారికి ఎట్లా సంప్రోక్షణ జరిగిందో ఈ రోజున ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి తీసుకురావడానికి మళ్ళా ఈ యొక్క ప్రభుత్వ అధినేత సంప్రోక్షణ, ప్రజా సంప్రోక్షణ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఈ యొక్క అధినేతకి కలగటం అనేది చాలా విచారం. ఎందుకంటే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజల గురించి ఆలోచించాలి, వ్యవస్థల గురించి ఆలోచించాలి, వ్యవస్థలను ఏ రకంగా ప్రజలకు దగ్గర చేర్చాలని ఆలోచించాలి. అది మర్చిపోయి దీపం ఉండగా జరిగినటువంటి పాలన మనం
జరగబోయేటువంటి పట్టాభద్రుల శాసన మండలి ఎన్నికలకు తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు కూటమి నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా, ప్రజల ఆశీస్సులతో ఏర్పడినటువంటి ప్రభుత్వంగా, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నటువంటి విధానం. గత ప్రభుత్వంలో ముఖ్యంగా రాష్ట్రంలో నిరుద్యోగత పెరిగిపోయి చదువుకున్నటువంటి విద్యార్థుల దగ్గర నుండి ఉద్యోగాల ఉద్యోగస్తులకు జీతాలు చెల్లించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడిపినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి వంద రోజుల్లోనే చెప్పినటువంటి మాట ప్రకారం ప్రభుత్వ నియామకాలకు డిఎస్సి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేటువంటి క్రమంలో ఒక అడుగు ముందుకేస్తూ ముఖ్యంగా సంవత్సరానికి ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే కూటమి నాయకత్వం ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ, ఈరోజు స్కిల్స్ సెన్సెస్ పేరుతో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ నిరుద్యోగులకు పట్టాభద్రులకు ఒక అవకాశాన్ని కల్పించేటువంటి క్రమంలో ఒక అడుగు ముందుకేయడానికి ఈరోజు అనుభవజ్ఞులైనటువంటి విద్యావేత్తగా ఉండి, న్యాయవాదిగా ఉండి, ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను ఎత్తినటువంటి సైనికుడిగా ముందుకు సాగుతున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఇటువంటి అవకాశం పార్టీ ఖరారు చేయడం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టాభద్రులకు, ముఖ్యంగా గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పట్టాభద్రులందరికీ కూడా రాబోయేటువంటి బంగారు భవిష్యత్తుకు, స్వర్ణాంధ్ర నిర్మాతానికి ఒక పునాదిగా మేమందరం కూడా భావిస్తూ తప్పకుండా పట్టాభద్రులందరూ కూడా నవంబర్ ఆరో తారీఖు వరకు జరగబోయేటువంటి ఎన్రోల్మెంట్ ప్రాసెస్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఓటు ఎన్రోల్ చేసుకొని తద్వారా రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నా.
అందుకనే ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చామో, మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచామో, ఎన్నికలు జరిగిన తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు ఏ రకంగా చేశారో మీ అందరికీ తెలుసు. ఏ అంశాల మీద చేశామనేది మనందరం చూసాం. వాటినన్నింటిని కూడా అమలు చేసే కార్యక్రమంలో ఈ రోజున ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్క హామీని ఏ విశ్వాసంతో అయితే నమ్మకంతో ఇచ్చారో ఆ హామీలన్నింటిని కూడా, మరి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలను పెంచడానికి పరిశ్రమలను తీసుకొస్తా ఉన్నారు. నిరుద్యోగాన్ని పోగొట్టాలనే ప్రయత్నంలో ప్రతి అణు అణువును కూడా ప్రతి నిత్యం కూడా ఈ రోజున పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, వాళ్ళ ఎంప్లాయీస్ కూడా ఎన్నో అంశాల్లో గతంలో జరిగిన నష్టాన్ని నివారించుతూ వాళ్ళందరికీ కూడా సులభపరమైనటువంటి సులభతరమైనటువంటి వ్యవహార శైలిని తీసుకొచ్చి వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా నిత్యం ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధిని సాధించాలి, మీ అందరి సహాయ సహకారాల ద్వారా అభివృద్ధిని సాధించి చూపించాలి. అమరావతి అని ఏంటి, పోలవరం ఏంటి, ఏదైతే ఏ ప్రాజెక్టులు అయితే నిర్వీర్యం చేశారో వాటినన్నింటినీ కూడా మళ్ళా ప్రజలకు అందించాలనే నేపథ్యంతో ఈనాడు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వంలో పనిచేసే అవకాశం ఈ రోజున ఒక ప్రజాప్రతినిధిగా శాసన మండలి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసి ఈ రోజున పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఉభయ కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో వారందరూ కూడా ఓటర్లుగా నమోదు చేసుకొని ఈ ఎన్నికల్లో మీ ఓటును ఉపయోగించుకోవాల్సిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాము.